ఎస్పి రావుల గిరిధర్ ని మర్యాదపూర్వకంగా కలసిన మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి. వనపర్తి జిల్లా నూతన ఎస్పీగా బాధ్యతలు చేపట్టిన రావుల గిరిధర్ కి మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి శుభాకాంక్షలు తెలిపారు. ఈరోజు ప్రజాప్రతినిధులతో కలిసి ఎస్పీకి పరిచయం చేస్తూ మా పూర్తి సహకారం ఉంటుందని తెలిపారు. లక్ష్మీపల్లి గ్రామములో ఇటీవల హత్యకు గురైన బీఆర్ఎస్ నాయకులు శ్రీధర్ రెడ్డి విషయములో శ్రద్ధతో విచారణ వేగవంతం చేసి నిందితులను పట్టుకుని కఠినంగా శిక్షించాలని విజ్ఞప్తి చేశారు. స్పందించిన ఎస్పీ గిరిధర్ ప్రత్యేక దర్యాప్తు బృందం ఏర్పాటు చేశామని, త్వరలో నిందితులను పట్టుకుంటామని తెలిపారు.
గారి
Thank you thank you
జరగని బయటికి. Wish all the best.
thank you.
మొన్నటిదాకా మున్సిపల్ చైర్మన్ వారు జిల్లా పరిషత్ కలిసారా?
కల్ కలిసారు కలిసారు
లక్ష్మయ్య గారు, శ్రీధర్ గారు, మీరు జిల్లా లైబ్రరీ చైర్మన్గా చేశారు.
మీరు కలవలేదు. అవును.
He was thrice municipal chairman of this town జిల్లా లైబ్రరీ. బంధువులు ఎవరో వచ్చినారని చెప్పినారు.
అయ్యే మా మిస్సెస్ వచ్చింది.
అవునా?
మీకు అంజనరావు గారు పరిచయం కదా, వాళ్ళ కలీగ్ మా మిస్సెస్.
ఆ. అవునా?
ఆమె చైల్డ్ రైట్స్ కమిషన్ ఇది దీనిలో సార్, చైల్డ్ రైట్స్ కమిషన్ దానిలో.
ఎక్సైజ్లో? అచ్చా అచ్చా, అవునా.